డిస్క్ క్యాలిపర్ కొన్న పిన్నులు అయితే పోయాయి అనమాట. ఇదిగోండి, బయట సైడ్ అయితే మనకి 25 గ్రామ్స్ బ్యాలెన్స్ చేయాలి, లోపల అయితే మనకి 20 గ్రామ్స్ బ్యాలెన్స్ చేయాలి. అటు ఇటు రెండు బుష్లు అయితే ఉంటాయి. ఇవి కనుక ఫెయిల్ అయిపోయినట్టు దాప్ దాప్ సౌండ్లు అయితే వస్తాయి. కొత్త సస్పెన్షన్ ఆ బుష్లు ఇప్పాలంటే ఎగ్జాస్ట్ ఇప్పాలన్నమాట. అందుకంటే చూసానండి, స్పేర్ పార్ట్లు కావాలంటే ఆ స్పేర్ పార్ట్ కోసం అని చెప్పేసి వాళ్ళు ఏ రేంజ్లో ఎతుకుతారంటే ఉపగ్రహానికి స్పేర్ పార్ట్ కావాలన్నట్టుగా ఎతుకుతారండి. కార్ అయితే ఆగిపోయే పరిస్థితి ఉంది కానీ టప్ ఉండదు, కానీ టపక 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 కొట్టేస్తుంటది. ఇక్కడ చూసారు కదా, ఇది ఒక బుష్ ఉంటది, ఇది అక్కడ హోల్ ఉంటది అనమాట. అక్కడ కప్లింగ్ నుంచి తప్పిపోయి లోపలికైతే నీరు వచ్చేస్తుంది. ఆర్డర్ పెట్టారు, మనకైతే ఆన్ the spot దొరకలేదు. తర్వాత ఏంటంటే డీజిల్ ఫిల్టర్ ఉంటుంది కదా, దాని బ్యాక్ సైడ్ ఒక జాక్ ఉంటుంది. నేను చెప్పాను కదా స్పీకర్ లో బాగా దుమ్ము పట్టే సౌండ్ వచ్చేస్తుంది అని చెప్పేసి. ఈ మారుతి కారులు జనాలు ఎగబడి కొనడానికి గల రీజన్ ఏంటంటే ఇదిగోండి రెండు. Friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా పార్ట్స్ మాట్లాడతాం. ఏంటనేసి అంటే car servicing. So car servicing తో పాటు ఈ రోజు మన కార్లో సౌండ్లు విపరీతమైనటువంటి సౌండ్లు అయితే వస్తున్నాయండి. అంటే నార్మల్ చిన్న చిన్న గోతులు ఉన్నా సరే ఈజీగా తెలిసిపోతుంది అనమాట. రోడ్డు మీద డివైడర్ ఉన్నటువంటి రిఫ్లెక్టర్స్ ఏవైతే ఉంటాయో వాటి మీదకి ఎక్కినా సరే దాప్ దూప్ సౌండ్లు అయితే వస్తున్నాయి. ఇదిగోండి గతుకులు అయితే చూడండి, ఈజీగా తెలిసిపోతుంది అనమాట. చిన్న గతుకు ఎక్కించినా సరే సౌండ్లు బేభత్సంగా వచ్చేస్తున్నాయి. వీటన్నిటికి పరిష్కారంగా నేను ఏం చేపిస్తాను, ఏంటి సంగతి ఈ రోజు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు చెప్తాను. సో మనం అయితే ప్రెసెంట్ విశాఖపట్నం అయితే వెళ్తున్నామండి. మళ్ళీ మారుతి సర్వీస్ సెంటర్ అయితే తీసుకుని వెళ్తాను. స్విఫ్ట్ అంటే కొంచెం కంఫర్ట్ గా స్మూత్ గానే ఉంటది, మరి ఇదే కొంచెం రఫ్ అయిపోయింది. అంటే కొన్ని మొదలు కొడతానే ఉన్నాము. ఇక 66,000 దగ్గర కొన్నాము, దగ్గర 70,000 తిరిగిసినాం ఈ 2 ఏళ్లలో. సర్వీస్ సెంటర్కి అయితే తీసుకుని వెళ్తున్నానండి. గాదిరాజ్ ప్యాలెస్ దాటిన వెంటనే left side MVP double road వస్తుంది కదా, జస్ట్ ఆ ముందుకే ఉంటుంది అనమాట మారుతి సర్వీస్ సెంటర్. సో అక్కడైతే వెళ్తున్నాను. మన కార్కి ఏంటంటే ABS warning ఒకటి వచ్చేసింది, అంటే ABS పనిచేయట్లేదు. దాని తర్వాత ఏంటంటే ఈ డోర్ నుంచి విపరీతం సౌండ్ వస్తుంది, స్పీకర్లకి విపరీతం డస్ట్ పట్టేసి మనం మ్యూజిక్ ప్లే చేసేటప్పుడు గర్రన్ సౌండ్ అయితే వస్తుంది అనమాట. దాని తర్వాత ఏంటంటే కింద లోవర్ ఆర్మ్స్ ఏవైతే అవి కంప్లైంట్ ఉన్నాయి, వీల్ అలైన్మెంట్ చేయాలి. ఇలా చాలా కంప్లైంట్స్, జనరల్ సర్వీస్ అయితే చేయాలి. ఇవన్నీ కూడా అక్కడ చేయించిన తర్వాత కార్ లోపల సౌండ్లు ఎలా ఉన్నాయి, కార్ ఎలా పరిగెడుతుంది. మరి ఇంజిన్ సైడ్ ఏమైనా అంటే ఇంజిన్ సైడ్ పికప్ తగ్గడం గట్రా ఏమి ఉండదండి మన బండికి. ఎందుకనేసి అంటే మనం ఎప్పటికప్పుడు NR carbon antidote అలాగే NR mix అయితే యూస్ చేస్తూ ఉంటాం అనమాట మన కార్లో. అది వేయడం వల్ల మన కార్ మైలేజ్ కూడా బేభత్సంగా అయితే ఇస్తుంది. సో యాంటీడోట్ వేసి ఎప్పటికప్పుడు కంబషన్ చాంబర్లో కార్బన్ రిమూవ్ చేస్తూ అలాగే NR mix చేసి ఇంజిన్లో ఫ్రిక్షన్ తగ్గించడం వలన మనం లోకల్లో తిరిగినా సరే 20 to 21 మైలేజ్ అయితే తగ్గదు. హైవే ఎక్కామంటే 24 మైలేజ్ అయితే తగ్గదు. రిసీవింగ్ ఎలా ఉంటుందంటే కార్ వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే ట్రైల్ వెళ్తారండి, కొంచెం కూడా లేట్ చేయరనమాట. ఇమీడియట్గా కార్ దగ్గరికి వచ్చి సర్వీస్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తారు. మెకానిక్తో కలిసి అయితే ట్రైల్కి వెళ్ళామండి కారు. సో కార్ సౌండ్ అయితే చూడండి, ఆల్రెడీ మీకు అర్థమైపోతూ ఉంటుంది.
క్లచ్ ఆపరేటింగ్ చాలా బాగుంది సార్, ప్రాబ్లం లేదు.
ఆహా,
నెక్స్ట్ యాక్సిలేటర్ ఆపరేటింగ్ కూడా బాగానే ఉంది. మీరు ప్రజెంట్ సస్పెన్షన్ ప్రాబ్లం ఉంది, చెక్ చేద్దాం.
ఓకే,
నెక్స్ట్ ABS light ఒకటి వెలుగుతుంది, నెక్స్ట్ స్మాల్ ఫంక్షన్ లైట్ కూడా వెలుగుతుంది.
అవునండి,
మనం STD operating చేసి అది ప్రాబ్లం ఏంటంటే మనం నిర్ధారించుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఓకే ఓకేనండి, అలాగే. కార్ అయితే ర్యాంప్ ఎక్కించి పైకి లేపారండి. లేపిన తర్వాత 4 వీళ్ళు కూడా ఉడదీస్తారనమాట. ఎందుకనేసి అంటే వీల్ బ్యాలెన్సింగ్ అయితే పట్టుకుని వెళ్తారు. అలాగే బ్రేక్ ప్యాడ్స్ కూడా చెక్ చేస్తారండి. డిస్క్ క్యాలిపర్ కొన్న పిన్నులు అయితే పోయాయి అనమాట. డిస్క్ క్యాలిపర్ పిన్నులు అయితే మార్చాల్సిన టైం అయితే వచ్చిందండి, మారుస్తారండి ఇప్పుడు. దాని తర్వాత మన కార్ సస్పెన్షన్ అయితే చూడండి, కొత్త అయితే వేసాను అనమాట. కొత్త వేసి ఎన్నాళ్ళు తిరగలేదు. కాకపోతే ఇక్కడ పోయిన వస్తువు ఏంటంటే లోవర్ ఆర్మ్ అనమాట. ఇదిగోండి ఇక్కడ ఆర్మ్ ఉంది కదా, అదైతే పోయింది.
మొత్తం బాల్ వదిలేసారు.
ఓకే, వాటి వల్ల కూడా సౌండ్ వచ్చేస్తుంటుంది కదా.
వచ్చేసి బాగా మీ సస్పెన్షన్ ఎక్కువ
అవును, ఒకటి మార్చుకోవడానికి అవుద్దా?
డిస్క్ రోటర్ కూడా దగ్గర పడిందండి, త్వరలో మార్చుకోవాలి, నెక్స్ట్ సర్వీస్లో వీలైతే అని చెప్పేసి చెప్తున్నారు. రేర్ సస్పెన్షన్ అయితే పోయిందండి, మార్చాల్సిన సమయం అయితే దగ్గర పడిందని చెప్తున్నారు.
ఇదంతా సర్వీస్ విభాగం అనమాట. దాని తర్వాత అయితే ఇక్కడ పెయింట్ బూత్ అయితే ఇక్కడ ఉంటుంది. సో లోపల అయితే మనకి పెయింటింగ్ వర్క్ అంతా కూడా జరుగుతుంది అనమాట. పెయింటింగ్ వర్క్ అంతా లోపల జరుగుతుంది. వీల్ అలైన్మెంట్ అయితే ఇక్కడ జరుగుతుంది.
నేను సర్వీసింగ్ తీసుకెళ్ళండి ఒక చూద్దాను ఉండండి, ఇవన్నీ చెక్ చేసుకుని ఉంటాను అనమాట, what is what అని చెప్పేసి. వీల్ బ్యాలెన్సింగ్ చేసి చాలా రోజులు అయిందండి. వీల్ బ్యాలెన్సింగ్ అని కరెక్ట్గా లేకపోయిందంటే టైర్ అయితే అన్ఈవెన్గా అరిగిపోతుంది. ఇక్కడ నేను స్టీల్ వీల్కి వేయాల్సినటువంటి వెయిట్లు అయితే అలా వీల్స్కి అయితే వేసానండి. దీనివల్ల లోవర్ ఆర్మ్కి అయితే తగిలే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు.
ఇక్కడ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తానండి. ఈ వెయిట్స్ ఏవైతే ఉన్నాయో, సో ఈ వెయిట్స్ ఏవైతే ఉన్నాయో ఇవైతే మనకి ఇక్కడ స్టీల్ వీల్ ఉంది కదా, వీటికైతే వేయాలన్నమాట ఇటువంటి వెయిట్స్. అదే మనకి ఎలా వీల్ అనుకోండి, ఎలా వీల్ అయితే ఈ స్టిక్కర్ టైప్ ఏదైతే ఉందో ఇవి వేయాలన్నమాట. ఇదిగోండి, బయట సైడ్ అయితే మనకి 25 గ్రామ్స్ బ్యాలెన్స్ చేయాలి, లోపల అయితే మనకి 20 గ్రామ్స్ బ్యాలెన్స్ చేయాలి. ఒకటి మనకి 5 గ్రామ్స్ స్టిక్కర్ అనమాట ఇది. ఓకే, ఎలా వీల్ అయ్యేటప్పుడు దీని బయటికి ఏం రాకూడదు, వస్తే తగిలేస్తుంది.
రాకుండా పెట్టొచ్చు, కాకపోతే ఛాన్సెస్ ఎక్కువ తగలడానికి.
ఈ విధంగా మిషన్లో పెట్టి వెయిట్ బ్యాలెన్స్ అయితే చేస్తారండి. ఆ విధంగా వెయిట్ బ్యాలెన్స్ చేయకపోతే టైర్ అన్ఈవెన్గా అరుగుతుంది, గొప్ప ఇబ్బందులు. ఇదిగోండి జనరల్ సర్వీస్లో భాగంగా ఎయిర్ ఫిల్టర్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. ఎయిర్ ఫిల్టర్, ఏసీ ఫిల్టర్ రెండు బాగానే ఉన్నాయి, కొంచెం క్లీన్ చేసి అయితే తెచ్చారు. ఇప్పుడైతే ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసే టైం వచ్చిందండి. ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అయితే ఓపెన్ చేస్తాను చూసారు కదా. అలాగే సంపన తిప్పేసి ఇంజిన్ ఆయిల్ అయితే డ్రైన్ చేస్తున్నారు చూసారు కదండి. లోవర్ ఆర్మ్ స్పేర్ అయితే తెప్పించారండి. లోవర్ ఆర్మ్ అయితే చేంజ్ చేసిన టైం అయితే వచ్చింది. ఇదిగోండి వీటినే లోవర్ ఆర్మ్స్ అంటారు అనమాట. దీనికి అటు ఇటు రెండు బుష్లు అయితే ఉంటాయి. ఇవి కనుక ఫెయిల్ అయిపోయినట్టు దాప్ దాప్ సౌండ్లు అయితే వస్తాయి కొత్త సస్పెన్షన్ ఉన్నప్పటికీ. చూసారు కదా రబ్బర్ బూట్లు ఏ విధంగా డ్యామేజ్ అయిపోయినాయో. ఇదిగోండి మొత్తానికి ఈ విధంగా డ్యామేజ్ అయితే అయిపోయినాయి అనమాట. రెండో వైపు లోవర్ ఆర్మ్ కూడా ఇప్పేశారండి. ఇప్పుడు కొత్త రీప్లేస్ చేసేయడం వీటికి. డిస్క్ బ్రేకుల తాలూకు క్యాలిపర్ పిన్నులు అనమాట ఇవి. ఇదిగోండి క్యాలిపర్ పిన్నులు ఏవైతే ఉన్నాయో అరిగిపోయినాయి చూసారు కదా. ఇవి కనుక కరెక్ట్ ఫిట్ అయిపోయిందంటే క్యాలిపర్ నుంచి కూడా సౌండ్ వచ్చేస్తుంది. బ్రేక్ వేసినప్పుడు అయితే టక్ టక్ సౌండ్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఇప్పుడు తీశారు కదా, వీటిని స్టెబిలైజర్ లింక్ రాడ్లు అని చెప్పేసి అయితే అంటారనమాట. ఈ స్టెబిలైజర్ లింక్ రాడ్లు మనకి ఫ్రంట్ రెండు వీల్స్ కి సస్పెన్షన్ కి అటు నుంచి ఇటు కనెక్ట్ అయ్యి అయితే ఉంటాయి. ఒక పెద్ద జాయింట్ రాడ్ ఒకటి ఉంటుంది, అది కూడా చూపిస్తాను నేను మీకు. దాన్ని స్టెబిలైజర్ బార్ అని చెప్పేసి అంటారండి, పెద్ద రాడ్ అని కాదు. ఇదిగో లింక్ రాడ్లు కూడా అటు ఇటు బుష్లో ఉన్నాయి కదా, ఇవైతే పోయినాయి అనమాట. కాబట్టి ఇవి కూడా మార్చాలి. మన కార్కి ఏమేమి మార్చాలి ఏంటి సంగతి ఇదంతా కూడా డేటా అయితే వచ్చింది చూడండి. ఫ్రంట్ రెండు వీల్స్ కి సస్పెన్షన్ కి కనెక్ట్ చేసేలా స్టెబిలైజర్ బార్ ఉంటుందని చెప్పాను కదండి. దానికైతే సెంటర్ లో రెండు బుష్లు ఉంటాయి. ఆ బుష్లు ఫెయిల్ అయిపోయినా సరే సౌండ్ అయితే వచ్చేస్తుంటుంది అనమాట. ఆ బుష్లు ఇప్పాలంటే ఎగ్జాస్ట్ ఇప్పాలన్నమాట. అందుకంటే ఎగ్జాస్ట్ పైప్ అయితే ఇప్పుతున్నారు.
ఇదిగోండి బుష్లు, ఇవైతే మార్చాలి. అన్ని కూడా కొత్త స్పేర్స్ అయితే తెచ్చారండి, చూసారు కదా బాక్సుల్లోన. ఈ మారుతి కార్లు జనాలు ఎగబడి కొనడానికి గల రీజన్ ఏంటంటే ఇదిగోండి 2 నిమిషాల్లో అయితే స్పేర్ పార్ట్లు అన్ని కూడా వచ్చేసాయి అనమాట. అదే వేరే కంపెనీ కార్లు అయితే కొంచెం లేట్ అయినట్టుగా నేను చూశాను కొన్ని సందర్భాల్లో. ఇంక వేరే కంపెనీలో కొన్ని కార్లు అయితే చూసానండి, స్పేర్ పార్ట్లు కావాలంటే ఆ స్పేర్ పార్ట్ కోసం అని చెప్పేసి వాళ్ళు ఏ రేంజ్లో ఎతుకుతారంటే ఉపగ్రహానికి స్పేర్ పార్ట్ కావాలన్నట్టుగా ఎతుకుతారండి. మరి మారుతిలోని కూడా మనకైతే ఒక 2 అంశాలు సార్ట్ అవుట్ అవ్వలేదు, అవి కూడా చెప్తాను లాస్ట్లో వీడియో ఎండింగ్ లో. ఇదిగోండి లోవర్ ఆర్మ్స్ అయితే వచ్చినాయండి కొత్తవి, చూసారు కదండి. డిస్క్ క్యాలిపర్ పిన్నులు, అలాగే స్టెబిలైజర్ లింక్ రాడ్లు, అలాగే lower arms, next stabiliser bar యొక్క బుష్లు ఇవన్నీ కూడా వస్తున్నాయి అనమాట. ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అయితే మారుస్తున్నారు చూడండి ఒకసారి. ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అయితే లైట్ తీసుకోకండి, ప్రతి ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ లో కూడా ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ చేంజ్ చేయాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. డీజిల్ ఫిల్టర్ అయితే ఒక 20,000 30,000 కిలోమీటర్ల వరకు మార్చకపోయినా పర్లేదు, కానీ ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ మాత్రం ప్రతి 10,000కి మార్చుకోండి. ఎయిర్ ఫిల్టర్ కూడా మార్చేయండి, ఎందుకంటే ఇప్పుడు ధూళి ఎక్కువగా ఉంటుంది కదా ఏరియాలోన, కాబట్టి ఎయిర్ ఫిల్టర్ కూడా ప్రతి సర్వీస్లో మార్చేయండి. ఈ ట్రిప్లో అయితే మనం క్యాస్ట్రాల్ ఎడ్జ్ ఇంజిన్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాం కార్లోన. పర్ఫార్మెన్స్ అయితే బాగుంది. అంటే ఈ వీడియో తీసిన టైంకి, వీడియో ఎడిటింగ్ చేసిన టైంకి మధ్యలో 10,000 కిలోమీటర్లు తిరిగేసాను నేను. ఈ 10,000 కిలోమీటర్ల రివ్యూ అయితే బాగానే ఉందండి. ఇదిగోండి వైపర్కి అయితే ఎన్నాళ్ళకి మోక్షం వచ్చిందనమాట. దానికైతే ఒక క్యాప్ వేసారండి కొత్తది, దాంట్లో లోపల కూడా వాటర్ వేసేసి షాంపూ అయితే వేస్తున్నారండి. కాకపోతే నా దగ్గర పీజీఆర్ షాంపూ అని ఉంటుంది, అదైతే మాత్రం సూపర్ పర్ఫార్మెన్స్ అనమాట. పీజీఆర్ షాంపూతో కార్ వాష్ చేసినా సరే బాగుంటుంది. దాని తర్వాత బ్రేక్ ఫ్లూయిడ్ అయితే టాప్అప్ చేస్తున్నారండి, రీప్లేస్ అయితే చేయలేదు. ఫస్ట్ అయితే క్యాలిపర్ పిన్నులు అయితే రీప్లేస్ చేసేస్తానండి క్లీన్ చేసి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన కార్యక్రమం. ఒక్కోసారి ఆ పిన్నులు అయితే గట్టి పట్టేస్తాయి అనమాట. బయట మెకానిక్ దగ్గర ఎక్కడైనా రీప్లేస్ చేసినప్పుడు మాత్రం లైట్ తీసుకోకండి, పిన్నులు అయితే పట్టేసి కొన్నిసార్లు ఆ లోపల బీడీ రీపోద్ది, మళ్ళీ దానికి వెల్డింగ్ అని బోల్డ్ తలకాయ నొప్పి అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మంచి ప్రొఫెషనల్స్ దగ్గర రిపేర్ చేయించుకోండి ఎప్పుడైనా కారు. తర్వాత స్టెబిలైజర్ లింక్ రాడ్లు అయితే బిగించినారు చూసారు కదండి. ఈ లింక్ రాడ్ బుషులు కొట్టేసి అనుకోండి, కారు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు దబకు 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 సౌండ్ అయితే వస్తుంది, టైర్ పంచర్ అయిపోయినట్టు. అదే మీకు ఆనవాలు. ఇదిగోండి లోవర్ ఆర్మ్స్ కూడా బిగిస్తున్నారు చూసారు కదండి. ఈ విధంగా లోవర్ ఆర్మ్స్ లింక్ రాడ్లు పోతే మనకి రోడ్డు మీద కారు అయితే ఆగిపోయే పరిస్థితి ఉంది కానీ ఉండదు, కానీ టపక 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 కొట్టేస్తుంటది. ఆ లింక్ రాడ్ పోయిందని టైర్ పంచర్ అయిపోతే ఎలాగ అయిపోద్దో అలాగా సౌండ్ అయితే వస్తుంటది అనమాట. ఇప్పుడు ఇంకో విషయం అండి, ఏసీ వాటర్ అనేది కార్ లోపలికైతే లీక్ అయిపోతుంది అనమాట. అది ఎక్కడ లీక్ అవుతుందని చెప్పి చెక్ చేయించాను. కింద అయితే ఇక్కడ చూసారు కదా, ఇది ఒక బుష్ ఉంటది, ఇది అక్కడ హోల్ ఉంటది అనమాట. అక్కడ కప్లింగ్ నుంచి తప్పిపోయి లోపలికైతే నీరు వచ్చేస్తుంది. కాబట్టి అదైతే కరెక్ట్ సెట్ చేయడం జరిగిందండి. ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోయింది. ఇక బ్యాక్ టైల్ లైట్ అండి, హాలోజన్ బల్బులు మిస్క్ మిస్క్ బల్బులు అయితే ఉండేవి నా దగ్గర, అవి అయితే తీసేసి నార్మల్ బల్బులు అయితే వేపిస్తున్నాను. అందులో ఉంది ఒకటి పోయింది, అందుకోసం అని చెప్పేసి నార్మల్ బల్బ్ అయితే వేయించేస్తానండి. ఇదిగోండి స్టెబిలైజర్ బార్ కనెక్టివిటీకి 2 బుష్లు ఉంటాయని చెప్పాను కదండి, ఎగ్జాస్ట్ చెప్పాలని చెప్పేసి ఆ బుష్లు కూడా వేస్తారండి. ఇదిగోండి మొత్తానికి అయితే ఇవ్వాల్సినటువంటి స్పేర్స్ అన్ని కూడా వేస్తారండి, సౌండ్లు రాకుండా. వేసిన తర్వాత ట్రైల్ కట్టి వచ్చాము. వచ్చిన తర్వాత ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే వీల్ అలైన్మెంట్ అనమాట. వీల్ బ్యాలెన్సింగ్ అయితే చేస్తారు కదా, వీల్ అలైన్మెంట్కి సిరిపురంలో ఉన్నటువంటి షోరూమ్కి అయితే పట్టుకుని వెళ్తున్నారండి. ఇదిగోండి ఈ షోరూంలో అయితే మనకి వీల్ అలైన్మెంట్ చేశారండి. వీల్ అలైన్మెంట్తో పాటు ఓబిడి స్కానింగ్ అయితే చేశారు. దీనివల్ల ఏంటంటే ఏబిఎస్ అలాగే ఇంజిన్ చెక్ లైట్ ఎందుకు వచ్చిందని చెప్పేసి అయితే చూసారనమాట. సో ఎందుకు వచ్చిందనేసి అంటే ఏబిఎస్ సెన్సార్ అయితే పోయింది, అది ఆర్డర్ పెట్టారు, మనకైతే ఆన్ the spot దొరకలేదు. తర్వాత ఏంటంటే డీజిల్ ఫిల్టర్ ఉంటుంది కదా, దాని బ్యాక్ సైడ్ ఒక జాక్ ఉంటుంది, అక్కడైతే కనెక్టివిటీ మిస్ అయిందనమాట. దానికోసం అని చెప్పేసి మనకి చెక్ లైట్ అయితే వస్తుంది. కాబట్టి పెద్ద ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అయితే లేదు. ఆన్బోర్డ్ డయాగ్నోస్టిక్స్లో ప్రాబ్లమ్స్ అయితే పెద్దగా లేవని తేలింది. అందుకని చెప్పేసి నేను కారు తిప్పుకుంటా ఉన్నాను అనమాట చెక్ లైట్లు కనిపించిన. ఈ సస్పెన్షన్ సెటప్లు ఇవన్నీ అయిపోయినాక, అలాగే వీల్ అలైన్మెంట్, వీల్ బ్యాలెన్సింగ్ అన్ని కంప్లీట్ అయిపోయినాక, ఓబీడీ స్కానింగ్ చేసినాకైతే ఫైనల్ ట్రయల్ కూడా వేస్తారు.
కార్ అగైన్ షోరూమ్కి అయితే తీసుకొని వచ్చి వాటర్ వాషింగ్ అయితే పెట్టడం జరిగింది. నేను చెప్పాను కదా స్పీకర్లో బాగా దుమ్ము పట్టే సౌండ్ వచ్చేస్తుందని చెప్పేసి. సో డోర్కు ఉన్నటువంటి ఆ ప్యాడ్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసేసి లోపల స్పీకర్లు అయితే క్లీన్ చేయడం జరిగింది. సో అక్కడ ఏవేవైతే వాషర్లు పోయినాయో స్క్రూల దగ్గర అవి కూడా రీప్లేస్ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే నీట్గా కార్ వాటర్ వాష్కి అయితే పెట్టారండి. కార్ మనం అక్కడ పెట్టేస్తే చాలు చేపని చేసినట్టు చేస్తారనమాట. మొత్తం తోముడే తోముడు. కార్ అయితే మాత్రం నీట్ అండ్ క్లీన్ అయితే రెడీ అయిపోద్ది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి వీళ్ళకి. సో చాలా బాగా అయితే కడుగుతారనమాట. కారు కడిగేసి నీట్ అండ్ క్లీన్ అయితే రెడీ చేసేస్తారు. సో ఇంజన్లతో సహా నీట్ క్లీన్ చేసి ఫోమ్ కొట్టేసి మొత్తం రెడీ చేస్తారు. ఏదైనా grey colour car grey colour car అనండి. చూసారు కదా ఎంత నీట్గా తయారైపోయింది కారు, లుక్స్ ఆసమ్. ఇక ఫైనల్ టచ్ అప్ అండి, గ్రీజ్ అయితే పెడతాను అనమాట. బ్యాటరీ టెర్మినల్స్ అలాగే డోర్ హింజ్లకి గట్ట గ్రీజ్ అయితే పెడతా ఉన్నారు. ఎక్కడైనా చిన్న చిన్న పెయింటింగ్ టచ్ అప్లు ఉంటే అవి కూడా చేసేస్తా ఉన్నారండి. varun maruti వారు నాకు ఇచ్చిన సర్వీస్కి అయితే thank you so much. And ఇంకో విషయం ఏంటంటే బిల్ అండి. సో బిల్ అయితే ఒక 17,000 వరకు అయింది నాకు. ఇక్కడ సర్వీస్ ఛార్జీలు ఎలా ఉంటాయంటే ఓవరాల్గా ఉండదన్నమాట. ఏ పార్ట్ మార్చినందుకు ఆ పార్ట్కి ఎంత సర్వీస్ ఛార్జ్ అయితే ఉంటుందో అంత సర్వీస్ ఛార్జ్ అయితే వేస్తారు. సో ఈ విధమైనటువంటి పద్ధతి అయితే ఇక్కడ ఉంటుంది. ఇక మన కార్ యొక్క మైలేజ్ అయితే దుమ్ము రేపుతూ ఉంటుంది కదండి. ఆ ధైర్యంతో నేను లాంగ్ రైడ్స్ అయితే చేసేస్తూ ఉంటాను అనమాట. కంటిన్యూస్గా కార్లో తిరుగుతూ ఉంటాను. హైవేలో అయితే నాకు 24 మైలేజ్ వస్తుంది, లోకల్ అయితే 21, 22 మైలేజ్ అయితే వస్తుంది అనమాట. ఇలా రావడానికి గల కారణం ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి ఎన్ఆర్ కార్బన్స్ అనే ప్రొడక్ట్స్ అనమాట. ఈ మూడు ప్రొడక్ట్స్ అయితే కార్లో యూస్ చేశాను. ఇంటికి వచ్చిన తర్వాత engine oil top up cap open చేసి ఎన్ఆర్ మిక్స్ అయితే 50 ml అయితే వేసానండి. దాని తర్వాత యాంటీడోట్ ఇంజెక్షన్ 100 ml అయితే చేశాను. దాని తర్వాత ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ అయితే ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టించేసి ఒక బాటిల్ అయితే ఫుల్ బాటిల్ వేస్తానండి 100 ml. మీరు కూడా మీ వెహికల్ యొక్క మైలేజ్ పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే ఎన్ఆర్ కార్బన్ ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చండి. కంప్లీట్ టెస్టిమోనీ బేస్డ్ ప్రొడక్ట్ అనమాట ఇది. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ప్రొడక్ట్ ఆర్డర్ చేసుకోవడం కోసం. అండ్ ఈ సర్వీస్ అన్ని చేయించాను కదండి, అయినా కూడా కింద నుంచి అయితే దాదాపు సౌండ్లు అయితే వస్తున్నాయి. 10,000 కిలోమీటర్లు తిరిగినాక మళ్ళీ ఒకసారి అయితే తీసుకుని వెళ్ళి చూపించాలి. బహుశా మన కారు యొక్క బానెట్ పైకి లేచిపోయింది కదా, దానివల్ల వచ్చినటువంటి సౌండ్లు అనుకుంటాను. సో మొత్తం అయితే మళ్ళీ ఇప్పుడు సర్వీస్కి ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది. ఆ వీడియో కూడా మీకు అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరూ నమస్కారం, thank you.